ప్రేమ అనేది ఒక అందమైన భావన, ఒక తీయని జ్ఞాపకం, మరుపురాని అనుభూతి. ప్రేమకు హద్దులే లేవు. కోపంలో వచ్చిన మాటను పట్టుకుని బాధపడితే మనసు విరిగిపోతుంది. అదే ఆ కోపం వెనుక ఉన్న ఆ బాధను తెలుసుకుంటే ఆ బంధం బలంగా, బంధంగా నిలబడుతుంది. మనం ఒక వ్యక్తి వల్ల బాధపడితే ఆ భగవంతుడు ఆ దుఃఖాన్ని దూరం చేయటానికి మన పక్కనే ఒక తోడును ఉంచుతాడు, మనకి ధైర్యం చెప్పటానికి. ఆ భగవంతుడు మనల్ని కష్టాల నుండి రక్షిస్తాడు, మనకి ఎప్పుడూ తోడుగానే ఉంటాడు. పది లక్షలు అప్పున్నా మనం బ్రతకగలం. కానీ పది మంది ఏడుపు మన మీద ఉంటే మాత్రం జీవితంలో ఎప్పటికీ ఎదగలేం. ఎదుటివారికి కష్టమొచ్చినా, బాధొచ్చినా అది మనకి తేలిగ్గానే కనిపిస్తుంది. కానీ ఆ కష్టాల్ని, బాధల్ని మన గుండెల్లో మోసినప్పుడే తెలుస్తుంది ఆ మాటల వెనుక ఉన్న బాధ. ప్రేమతో చేరదీస్తే మృగాలు కూడా ప్రేమను చూపిస్తాయి. కానీ మనం కొంతమంది మీద ప్రేమను చూపిస్తే వారి మాత్రం మనకి బాధలే మిగిలిస్తారు. నా భార్య ఎప్పుడు అరుస్తుంది, గొడవ పడుతుంది అని అనుకుంటారు. కానీ ఆమెకి ఎంత బాధ వచ్చినా, కష్టం వచ్చినా అనేంత చనువు, ప్రేమ ఒక్క భర్తపైనే కదా. మరి ఎందుకు ఆమెను అర్థం చేసుకోరు? ఎవరి మనస్సు ఊరికే కఠినంగా మారిపోదు. కొన్ని పరిచయాలు, కొన్ని బంధాలు, కొన్ని సంఘటనలు, కొందరు పెట్టిన బాధల వల్ల వారు అలా మారిపోయేలా చేస్తాయి.
నవమాసాలు మోసి కనిపెంచిన తల్లి ప్రేమ గొప్పదైతే, పిల్లల భవిష్యత్తు కోసం ప్రతి క్షణం ఆరాటపడే తండ్రి ప్రేమ అంతకన్నా గొప్పది.
మనం ఒకరి జీవితం గురించి చులకనగా మాట్లాడకూడదు. ముందు మన జీవితం గురించి ఆలోచించుకోవటం మంచిది. లేకపోతే మనం బ్రతికినంతకాలం బాధపడవలసి వస్తుంది. ఒక్కసారి ఎదుటి వ్యక్తి వల్ల మన మనసు గాయపడితే మాట్లాడాలన్న ఆలోచన కూడా మన మనసుకు రాదు. మనం ఒక మనిషిగా జీవించడానికి కావలసినది అనుభవాలు, కానీ ఆడంబరాలు కాదు. మన మనసు ప్రశాంతంగా ఉండటానికి కావలసినది అనుభూతులు, కానీ ఆలోచనలు కాదు. మనం అందరితో పంచుకోవటానికి కావలసినవి కాస్త సంతోషం, కానీ ధనం కాదు. చేతకాని వారి మాటలు విని నీ జీవితాన్ని చేజార్చుకోకు. నువ్వు చేయగలిగిన ప్రయత్నమేదో చేయి. అదే నీ జీవితాన్ని ఉత్తమ మార్గాల వైపు నడిపిస్తుంది. మనం వెళ్ళే దారిలో తగిలిన రాయి చేసే గాయం కన్నా జీవితంలో నమ్మిన వ్యక్తులు చేసే గాయాలే మనల్ని ఎక్కువగా బాధ పెడతాయి.
చేతకాని వారి మాటలు విని జీవితాన్ని చేజార్చుకోకు. నువ్వు చేయగలిగిన ప్రయత్నమేదో చెయ్యి. అదే నీ జీవితాన్ని ఉత్తమ మార్గం వైపు నడిపిస్తుంది. జీవితంలో నీకు నటించటం రాకపోయినా పర్వాలేదు, కానీ నీ ముందు నటించే వాళ్ళని గుర్తించటం రాకపోతే మాత్రం ఖచ్చితంగా నష్టపోతావు. లోపాలు లేని మనిషి ఉండడు, లోటు లేని జీవితం ఉండదు. వీలైతే మార్చుకోవాలి, లేదంటే అలవాటు చేసుకోవాలి. బంధం అంటే రక్త సంబంధం కాదు, నీకు అవసరం వచ్చినప్పుడు నీ చేయి పట్టుకుని మాత్రమే నడిపించేవాడే నిజమైన బంధువు. మనం మనస్ఫూర్తిగా నవ్వుకోవటానికి మంచి స్నేహితుడైనా ఉండాలి, స్వార్థం లేని మంచి వ్యక్తి అయినా ఉండాలి. స్నేహం అన్నిటికన్నా గొప్ప సంతోషాన్ని ఇస్తుంది.